నమస్తే, MTV Telugu digital media. Telugu రాష్ట్రాల్లో ప్రజలందరికీ ముందుగా క్రోధి నామ ఉగాది శుభాకాంక్షలు. మరి MTV ప్రేక్షకులందరూ కూడా, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ, అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు, అనధికారులు, సహచర మీడియా మిత్రులందరికీ, జర్నలిస్ట్ కుటుంబ సభ్యులందరికీ కూడా MTV Telugu digital media తరపున క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ మీ కుటుంబాల్లో ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని, మీరు మీ కుటుంబాలంతా కూడా ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని MTV Telugu digital media కోరుకుంటుంది. ముందుగా మరి వేళ ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. మరి ఈ ఎన్నికలలో అన్ని జిల్లాల్లో రాజకీయాలు వేడిగా ఉన్నాయి. మరి నిన్ననే జనసేన పార్టీలో ఒక కుదుపు కుదిపింది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చెందిన పోతిన మహేష్. మళ్ళీ ఈ రోజున కైకలూరులో, కృష్ణా జిల్లా కైకలూరులో జనసేన పార్టీకి బివి రావు, ఆడిటర్ బివి రావు మరి ఆయన రిజైన్ చేశాడు. మరి జనసేన పార్టీలో రోజు రోజుకి రాజీనామాల పర్వం పెరుగుతుంది. అసంతృప్తివాదులు రోజు రోజుకి బయటకు వచ్చి తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎందుకని ఈసారి ఎన్నికలలో ఆయా పార్టీల అధ్యక్షులు అంటే తెలుగుదేశం, జనసేన పార్టీ అధ్యక్షులు కూడా ఈసారి టిక్కెట్లు కేటాయించే విషయంలో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఆర్థిక అంగబలము అన్ని బలాలు ఉన్నాయో వారినే బేరీజ్ చేసుకుని అభ్యర్థులు ఎంపిక చేశారు. మరి అప్పటిదాకా పార్టీలో ఉన్న అభ్యర్థుల పరిస్థితి, పార్టీ కోసం పనిచేసే నాయకుల పరిస్థితి ఏంటంటే రోడ్డెక్కి ఆందోళన చేయడం, లేదంటే మీడియాలోకి వచ్చి ఆ పార్టీ ఎవరైతే టికెట్ ఇవ్వరో ఆ పార్టీ అధినేతలపైన తిట్ల పురాణం స్టార్ట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు ఆ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు టిక్కెట్లు ఇవ్వలేని అభ్యర్థులతో పార్టీ కోసం పనిచేసిన వ్యక్తుల్ని పిలిచి మాట్లాడి కారణాలు చెప్పకుండా, టిక్కెట్ ఎందుకు నిరాకరించారు విషయాలు చెప్పకుండా, పారదర్శకత లేకుండా టిక్కెట్లు ఎంపిక చేయడం ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకి కరెక్టా అనేది ప్రశ్న రాజకీయ మేధావుల నుండి వస్తుంది.
మరి వాళ్ళ కైకలూరులో జనసేన పార్టీకి మరి ఇన్ఛార్జిగా ఉన్న నాయకుడు బీవీ రావు రిజైన్ చేశాడు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. మరి ఈవేళ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికకి సిద్ధం చేసుకుంటున్నాడు కైకలూరు జనసేన పార్టీకి రిజైన్ చేసిన బీవీ రావు. బహుశా 2 రోజుల్లోనే బీవీ రావు వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇప్పటికే కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావు గారు శరవేగంగా అభివృద్ధిలో ముందున్నారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలలో ప్రజలతో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ ప్రచార స్థలాన్ని ముమ్మరం చేసిన దూలం నాగేశ్వరరావు గారు మరి వారికి వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలనే లక్ష్యంతోనే జనసేన పార్టీ కైకలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బీవీ రావు 2 రోజుల్లోనే వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి అదేవిధంగా విజయవాడలో పోతిన మహేష్ గారు కూడా బహుశా 2 రోజుల్లో రేపా ఎల్లుండు మొత్తానికి వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం మాత్రం కన్ఫామ్ మనకున్న సమాచారం ఇది. మరి ఇంకా చాలామంది జనసేన పార్టీలో అసంతృప్తి వాదులందరూ కూడా ఇంకా ఈ రోజుతో పండగ అయిపోతుంది కాబట్టి రేపటి నుండి బయటకు వచ్చి జన సైనికులు అంటే జనసేన పార్టీ నుంచి రిజైన్ చేసిన నాయకులందరూ కూడా వైసీపీ బాట పట్టబోతున్నట్టు మనకు తెలుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ రోజు రోజుకి ఇతర పార్టీ నుంచి వచ్చే నాయకులు, వలస నాయకులుగా ఉన్న నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీలో రావడంతో వైఎస్ఆర్సీపీ బలం ప్రజల్లో ఏ విధంగా ఉంది, ఎలా పెరుగుతుంది అనే దాని మీద ఈ నాయకులు ఆ పార్టీలో జాయిన్ అయ్యే తీరే స్పష్టమవుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ క్రమంలో పోతిన మహేష్ గారు రేపు కానీ ఎల్లుండి కానీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాకపోవడం కన్ఫర్మ్. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో బస్సు యాత్రలో ఉన్నారు. ఆ బస్సు యాత్ర ప్రాంతంలోకి వెళ్ళి పోతిన మహేష్ గారు, అదేవిధంగా కైకలూరులో జనసేనకు రిజైన్ చేసిన ఇన్ఛార్జి బివి రావు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం మాత్రం మనకున్న సమాచారం, కరెక్ట్గా సోర్స్ ద్వారా వచ్చిన సమాచారం ప్రకారం అయితే వీళ్ళిద్దరూ వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం ఖాయమని తెలుస్తుంది. మరి రానున్న రోజుల్లో ఇంకా జన సైనికులు, జనసేన పార్టీలో అసంతృప్తి పాల్గొన్న వాళ్ళందరూ కూడా రాజీనామా బాటలో పట్టే అవకాశం ఉంది. వాళ్ళంతా వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేసుకున్నట్టు తెలిసింది. మరి ఈ యొక్క రాజీనామాల పర్వం జనసేన పార్టీకి ఎలాంటి మెసేజ్ వెళ్తుంది? మరి జన సైనికులు ఉభయ గోదావరి జిల్లాలో జన సైనికులు మరి జనసేన పార్టీకి అండగా ఉంటారా, మరి ఎప్పటికప్పుడే జనసేన ముఖ్య నాయకులందరూ బయటకు వస్తే జనసేనాని వైఖరి నిరంకుశ ధోరణితో ఉండడం వల్లే వస్తున్నామని చెప్పి చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న జనసేన పార్టీ బయటకు వచ్చి మాట్లాడుతున్న నాయకులు తీరు చూస్తే మరి వాళ్ళ జనసేన పార్టీ ప్రజల్లో బలహీనపడుతుందా? ప్రజలు నమ్మే అవకాశం ఉందా? మరి ముఖ్య నాయకులు బయటకు వచ్చి చెప్తే ఖచ్చితంగా ప్రజలు నమ్మడంతో పాటు జన సైనికులు కూడా ముక్కును వేలేసుకునే పరిస్థితి కూడా కనిపించే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా కొత్త సంవత్సరంలో జనసేన పార్టీ ఎలాంటి వ్యూహం రచించబోతుంది? అసంతృప్తుల్ని బుజ్జగిస్తుందా, బయటికి పంపిస్తుందా? బయటకు వచ్చే నాయకులు ఖాళీగా ఉంటారా, జనసేనాని పైన బాణాలు సంధిస్తారా అనేది ప్రస్తుతం జరుగుతున్న తాజా రాజకీయ పరిస్థితులు. ఇంకా జనసేనలో ఇంకా ఎలాంటి అసంతృప్తి వాళ్ళు ఎంతమంది బయట రాబోతున్నారో 2-3 రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.